ఇప్పుడు రోజు రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. అది నివారించడానికి మీరు ఎటువంటి చర్యలు లీగల్ గా అంటే మీ police పరంగా తీసుకుంటున్నారు సార్?
ముఖ్యంగా మనం ఈ వాహనదారులకి అవేర్నెస్ కల్పిస్తున్నాం. ముఖ్యంగా యూత్ ఉన్నారు కాబట్టి యూత్కి సంబంధించి ట్రిపుల్ రైడింగ్ కానీ, ఓవర్ స్పీడ్ కానీ ఇట్లా వచ్చిన వాళ్ళకి కంపల్సరీ వాళ్ళని వెహికల్ పొజిషన్ తీసుకొచ్చి అప్రోప్రియేట్ సెక్షన్స్ పెట్టి కొన్ని కేసులు కూడా నమోదు చేస్తున్నాము. మెయిన్గా చదువుకునే వాళ్ళైతే మాత్రం ఒక్కోసారి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మెయిన్గా ఈ యూత్ వల్లనే మనకి ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఈ మధ్యలో ఎక్కువగా ప్రమాదాలకు కారణమవుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నివారించడానికి ఆ టెస్టులు చేస్తున్నాం, వారిని కోర్టుకు పంపిస్తున్నాం. అందులో భాగంగా మేజిస్ట్రేట్ కూడా, జడ్జిలు కూడా వాళ్లకు కమ్యూనిటీ సర్వీస్ కింద వాళ్ళకు సర్వీస్ కూడా చేపిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఆ భావాల్లో బయటపడే అవకాశం ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు మేము
ఇప్పుడు ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే సార్, మీకు ఎలా లైసెన్స్ తీసుకోవాలో అవగాహన ఉండదు సార్ ఏజెన్సీ ప్రాంతంలో. మీరు పాఠశాలల్లో, కాలేజీలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కార్యక్రమాలు పెడుతున్నారు సార్ పాఠశాలల్లో?
తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అవేర్నెస్ కార్యక్రమాలు కూడా పెడుతున్నాము. చాలా మందికి తెలియదు ఇది. ఒక బండి కొత్తగా తీసుకుంటున్నారు, డైరెక్ట్ నడపడమే ఇక వాళ్ళ పని. ఈ లైసెన్స్ అనేది మస్ట్. తప్పకుండా వీళ్ళు చదువుకున్న వాళ్ళ పిల్లలు కూడా చాలా మందికి లైసెన్స్ ఉండట్లేదు, వాళ్ళు తీసుకునేలా ప్రోత్సహిస్తున్నాం.
మెయిన్ సార్, ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ ఆదివాసీ ప్రజలు ఎక్కువ ఉంటారు సార్. మీరు ఆదివాసీ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు మీకు ఎటువంటి మీ భావాలు అంటే ఎటువంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయి సార్?
రోడ్డు భద్రత గురించి మోస్ట్ ఆఫ్ వీళ్ళు కూడా జీకే ఆదివాసీ ప్రజలు కూడా లైసెన్స్ లేదు మాక్సిమం ఎవరికి ఉంటుంది.
రోడ్డు
వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ వీళ్ళే ఎక్కువగా చేసుకుంటూ ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా బాగా వాళ్ళ వేదన అనుభవిస్తున్నారు. వీళ్ళకు పర్టికులర్ గా చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి అని చెప్పి. చేసినప్పుడు కూడా వీళ్ళని కూడా ఏమాత్రం క్షమించకుండా కొద్దిసేపు కౌన్సిలింగ్ చేసి పంపిస్తున్నాం.
నెక్స్ట్ సార్, యువతకి మీరు ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు సార్?
గంజాయి కానీ ఇట్లాంటి మత్తు పదార్థాలకు ఈ బానిస కాకుండా ఈ సోషల్ మీడియా ప్రపంచానికి చాలా వరకు దూరంగా ఉంటూ ఎక్కడి వరకు అయితే సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలో అక్కడి వరకే యూజ్ చేసుకొని ముఖ్యంగా చదువులో మరి క్రీడలో రాణించి తల్లిదండ్రులకు కానీ ఈ రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తేవాలన్నదే మా పోలీసుల లక్ష్యం. దాని కొరకు మేము మా వంతు సహకారాన్ని అందిస్తాం.
Thank you.